ఇక విశాఖలోని రుషికొండ సమీప IT hills pi Tata Consultancy Services TCS కార్యకలాపాలు ప్రారంభించడానికి అడుగులు వేగంగా పడుతున్నాయి. హిల్-3లోని మిలీనియం టవర్స్లో లీజు ప్రాతిపదికన కేటాయించిన భవనాన్ని సిద్ధం చేస్తున్నారు. నిన్న మిలీనియం టవర్స్లోని 16, 17వ బ్లాక్లకు టీసీఎస్ కంపెనీ పేరుతో బోర్డులు ఏర్పాటు చేశారు. ఈ భవనంలో ఉద్యోగులు పనిచేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. తొలి దశలో 2 షిఫ్ట్స్లలో 2000 మంది ఉద్యోగులతో కార్యకలాపాలను ప్రారంభించనున్నారు. ఈ సంఖ్యను క్రమంగా 6000కు పైగా పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకు తగ్గ భవనాలు మిలీనియం టవర్స్లో ఉన్నాయి. ఇక కూటమి అధికారంలోకి వచ్చాక తొలి ఒప్పందం చేసుకున్న IT company ఇదే. ఒప్పందం భవనాల కేటాయింపులు జరిగిన 100 రోజుల్లో కార్యకలాపాలు సాగించేలా చూస్తామని IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఇందులో భాగంగానే సంస్థ కార్యకలాపాలకు వేగంగా అడుగులు పడుతున్నాయి. 22 ఎకరాల్లో శాశ్వత భవనాలు, తాత్కాలికంగా ఇక్కడ కార్యకలాపాలు సాగిస్తూనే శాశ్వత క్యాంపస్ ఏర్పాటుకు టీసీఎస్ అడుగులు వేస్తోంది. 1370 కోట్ల పెట్టుబడితో 12,000 మందికి ఉపాధి కల్పించడానికి ప్రణాళిక చేశారు. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం ఐటీలపై 3పై 22 ఎకరాలను ఎకరా 99 పైసలు కేటాయించింది. ఇలా వరుసగా విశాఖకు కంపెనీలు తరలి వస్తుండటంతో ఏపీ యువతలో సందడి కనిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు.
విశాఖ IT అభివృద్ధిలో మరొక అడుగు ముందుకు పడబోతుంది. విశాఖపట్నం రుషికొండ మిలీనియం టవర్స్ లో టీసీఎస్ తన కార్యకలాపాలని ప్రారంభించబోతుంది. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కి సంబంధించి 100 రోజుల్లోపే అన్ని కార్యాలయాలు కూడా ప్రారంభించే విధంగా మంత్రి నారా లోకేష్ చర్యలు తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే విశాఖపట్నంలో 16, 17 బ్లాక్స్ ని మిలీనియం టవర్స్ లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే విశాఖపట్నంలో నిన్నటి నుంచి కూడా 2 షిఫ్ట్స్ లో టీసీఎస్ లో ఉద్యోగులు విధులు నిర్వహించే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ బోర్డులను కూడా ఏర్పాటు చేశారు. ఒక షిఫ్ట్ కి 2000 మంది దాదాపుగా ఉద్యోగులు అక్కడ ఈ కార్యకలాపాలని ప్రారంభించబోతున్నారు. అయితే టీసీఎస్ సర్వీసెస్ కు చూసుకుంటే కనుక మనం మరి రానున్న రోజుల్లో విడతల వారీగా షిఫ్టుల వారీగా దాదాపుగా మొదట 6000 మందికి ఉద్యోగ కల్పన జరుగుతుంది. అది షిఫ్ట్ల వైజ్ గా కూడా అంటే 25,000 మందికి ఉపాధి కల్పన దిశగా టీసీఎస్ తన కార్యకలాపాలని విశాఖపట్నంలో ప్రారంభించబోతుంది. రిషికొండ మిలీనియం టవర్స్ లో ఇందుకు సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఆ బ్లాక్స్ కూడా ఇప్పటికే డివైడ్ చేసి ప్రభుత్వం వాటికి ఏదైతే పర్మిషన్స్ ఉంటాయో అవన్నీ కూడా సులభతరం చేస్తూ వాటిలన్నింటినీ కూడా ఇవ్వడం జరిగింది. మరి నిన్నటి నుంచి కూడా TCS Visakhapatnam రిషికొండలో తన కార్యకలాపాలని ప్రారంభించబోతుంది. మొత్తం 13,000 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ కాబోతుంది. తొలి విడతగా ఫస్ట్ ఫేజ్ లో అయితే మిగిలిన ఫేజెస్ కూడా కంప్లీట్ చేసుకునేటప్పటికీ మొత్తం విశాఖపట్నం వేదికగా టీసీఎస్ 25,000 మందికి తన సంస్థ రూపంలో మొత్తంగా వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పన చేయనుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి విశాఖ రుషికొండ మిలీనియం టవర్స్ లో 16, 17 బ్లాక్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే టీసీఎస్ తన కార్యకలాపాలని ప్రారంభిస్తే గనక ఇక్కడ అనుబంధంగా వచ్చే మిగతా కార్యకలాపాలను కూడా వేగవంతం చేసేదానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అందుకు సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతూ ఉన్నాయి. ముఖ్యంగా విశాఖపట్నం IT అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం చాలా ఫోకస్ చేస్తూ ఉంది. విశాఖపట్నంలో ఇప్పటికే చాలా పెద్ద పెద్ద IT companies వచ్చిన నేపథ్యంలో టీసీఎస్ కూడా తన కార్యకలాపాలని మరి నిన్నటి నుంచి కూడా ప్రారంభించబోతుంది. ఇప్పటికే మిలీనియం టవర్స్ లో భవనాల్ని పూర్తి స్థాయిలో కేటాయింపులు చేశారు. అలాగే దానికి కావాల్సిన విద్యుత్తుకు సంబంధించిన ఏర్పాట్లు చేశారు. డేటా నిల్వ చేసుకునే కేంద్రాలన్నింటినీ కూడా వాళ్ళకి ఏవైతే కార్యకలాపాలు ప్రారంభించడానికి అనువైన అవసరాలు ఉంటాయో వాటిలన్నింటినీ కూడా పర్మిషన్స్ ని సులభతరం చేస్తూ ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాట్లు చేయడం జరిగింది. టీసీఎస్ కూడా దాదాపుగా 2000 మందితో ఒక షిఫ్ట్ ఫేజ్ అంటే ఫస్ట్ ఫేజ్ లో కార్యకలాపాలని ప్రారంభించింది. నిన్నటి నుంచి కూడా ఆ కార్యకలాపాలు విశాఖ రుషికొండ మిలీనియం టవర్స్ వేదికగా జరుగుతున్నాయి. షిఫ్ట్ల వైజ్ గా కార్యకలాపాలని, కార్యాలయాల్ని కూడా టీసీఎస్ ప్రారంభించబోతుంది. అయితే మొదటగా ఇక్కడ చూస్తే గనక 6000 మందితో తన కార్యకలాపాలని మొదటి ఫేజ్ లో పూర్తి చేయడానికి టీసీఎస్ అన్ని ఏర్పాట్లని కూడా చేసుకుంది. మొత్తాన్ని చూసుకుంటే గనక విశాఖ రుషికొండ మిలీనియం టవర్స్ లో మరి IT అభివృద్ధి వైపు అడుగులు వేగంగా పడుతున్నాయనే చెప్పాలి. ఓవరాల్ గా విశాఖపట్నాన్ని IT hub గా మార్చేందుకు అన్ని ఏర్పాట్లని కూడా చేస్తా ఉన్నారు. ప్రభుత్వం కూడా ఆ విధమైన ఫోకస్ చేస్తూ ఉన్న నేపథ్యంలో ఇక్కడ టీసీఎస్ తో పాటు మరికొన్ని కంపెనీలు కూడా త్వరలోనే విశాఖ రుషికొండ వేదికగా ఈ IT కార్యకలాపాలని ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతున్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏదైతే మంత్రి నారా లోకేష్ IT శాఖ మంత్రిగా ఉండి టీసీఎస్ తో వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నారో ఆ ఒప్పందాల ప్రకారం కార్యాలయాలు, కార్యకలాపాలు అన్ని కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పటికే 2000 మంది సిబ్బందితో ఫస్ట్ ఫేజ్ కార్యకలాపాలని ప్రారంభించిన నేపథ్యంలో అతి వేగంగా అంటే దాదాపు 100 రోజుల్లోనే పూర్తి స్థాయి కార్యకలాపాలని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేయాలని మంత్రి నారా లోకేష్ ఇప్పటికే సూచించారు. నిన్న విశాఖపట్నం పర్యటన వేదికగా కూడా ఇవి ఆయన సూచనలు చేయడంతో రానున్న 100 రోజుల్లోపే కార్యాలయాల్ని, కార్యకలాపాలని కూడా పూర్తి స్థాయిలో ప్రారంభించేందుకు టీసీఎస్ అన్ని ఏర్పాట్లని కూడా చేస్తుంది. ఇది ఇక్కడ latest update.
Right Anuradha, thank you.